స్వరూపం కాదు ఆమె ఒక రూపాన్ని తీసుకుని అలా నిలబడింది ఒక పెద్ద ముత్త ఇది ఒక అమ్మా అమ్మా భవానీ శక్తికే మూలమా సింహరథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ భక్తులను తీవించు అమ్మ చందనమి పూసిన ఒళ్ళు చూడు అమ్మ పున్నమి పుట్టిలు ఆ కళ్ళు చూడు అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు అమ్మమ్మా పురమూలపు అమ్మా ని చూడు అమ్మా దిక్కుల్ని దాటినా కీర్తి చూడు వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు మనుషుల్లో దేవుడి భక్తుని చూడు అమ్మా భవాని మగిమల్లి చూపవమ్మా తిన్నకు తిన్నకుల గల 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 తిన్నకు తిన్నకు గజ్జలని కట్టి తమరుపమే పట్టి నాట్యమే చే అమ్మకు ఇష్టమట نعرہ بازی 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 نعرہ بازی